Welcome to my channel. ఈరోజు మనం జబర్దస్త్ నుంచి కూడా ఇంద్రజ గారు అవుట్ అయ్యారు. మరి ఆమె స్థానంలో ఎవరు వస్తారు అనేది కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ కొంతమందికి అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కూడా. ఆమె వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటో కూడా చాలామందికి తెలిసిపోయి ఉంటుంది, కొంతమందికి అయితే తెలియదు. ఎందుకంటే జబర్దస్త్లో ప్రస్తుతం చాలా మార్పులు జరుగుతూ ఉన్నాయి, అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. జబర్దస్త్ షోకి ఇంద్రజ గారు వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి, నెక్స్ట్ ఎవరు వస్తారు, అసలు ఈ షో రెండుగా ఉన్నది ఒకటిగా గలగా అవడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే ఇప్పటికే ఇంద్రజ జబర్దస్త్ నుండి కూడా గ్యాప్ తీసుకున్నట్టుగా కూడా తెలిపింది. ఇంకో పక్క ఇప్పటి వరకు కూడా రెండు రోజులకు వచ్చేటువంటి ఈ కామెడీ షో ఇప్పుడు వారానికి ఒకరోజు మాత్రమే పరిమితమైనట్టుగా కూడా తెలుస్తుంది. అయితే బుల్లి తెరపైన జబర్దస్త్ అనే ఒక కామెడీ షోను తీసుకొచ్చింది మల్లెమాల. అంత కొత్త వారిని తీసుకుని వారిలోని వారిని అంతా కూడా ఒక టీమ్గా విభజించ టీములుగా విభజించి ఇద్దరు స్టార్ జడ్జిలను కూడా నియమించి ఒక అందాల యాంకర్తో ఆ షోనైతే మొదలుపెట్టిన విషయం మనందరికీ తెలిసింది. అయితే యాంకర్ అనసూయ అందం, ఒక పక్క నాగబాబు రోజా జడ్జిలుగా జబర్దస్త్ను మొదలుపెట్టారు. ఇలా ప్రతి గురువారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ షో మొదలైంది. ఇక గంట సేపు ఈ కామెడీ స్కిట్ల కోసం మొదట్లో మినీ యుద్ధాలే చేశారు కూడా. అంటే ఆశ్చర్యపోవనవసరం లేదు, ఎందుకంటే ఆ రకంగా ఆ కామెడీ షో అయితే కొనసాగింది. అయితే కామెడీ స్కిట్స్తో కంటెంట్స్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రేక్షకులను మాత్రం కడుపుబ్బ నవ్వించారని కూడా చెప్పుకోవచ్చు. అందులో మనం కనుక చూసినట్లయితే వేణు కావచ్చు, రాఘవ కావచ్చు, చంద్ర కావచ్చు, సీను కావచ్చు, ఇక సుధీరు, ఇలా చాలామంది చాలామంది ఈ షోకి అయితే స్టార్టింగ్లో బాగా చెప్పుకొచ్చారు, బాగా మంచి పేరు తీసుకొచ్చారు. ఆ విధంగా వాళ్ళ కామెడీని పండించారు. ఇలా మొదలైనటువంటి వీళ్ళ పేరుతో అప్పుడు స్టార్ కమెడియన్గా ఇప్పుడు వాళ్ళు మారిపోయారు, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా. అయితే ఇక ఉన్న కొద్దీ ఈ షోలో చాలామంది అంటే ఉండే కొద్దీ ఏమైందంటే ఈ షోలో చాలా మార్పులు అయితే జరిగాయి. ఈ జబర్దస్త్ హిట్ అవ్వడంతో దానికి ఎక్స్ట్రా యాడ్ చేసి ఎక్స్ట్రా జబర్దస్త్ పేరుతో కూడా కొత్త షోను కూడా వచ్చింది. దానికి రష్మి యాంకర్గా మారింది. ఇక రెండు షోలకు రోజా నాగబాబు గారి జడ్జిలుగా కూడా వ్యవహరించారు. అలా ఈ రెండు షోలు కొన్నాళ్ళు మామూలుగా జనాల్ని అలరించలేదు అని కూడా చెప్పుకుంటే ఒక రేంజ్లో అలరించిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు నాగబాబు ఈ షో నుంచి కూడా తప్పుకున్న తర్వాత అంతకుముందు ఉన్నటువంటి కళ కొంత పోయింది. నెమ్మదిగా కంటెస్టెంట్స్ అంతా కూడా సినిమాలు అని, వేరే షోలు అని, బిగ్ బాస్ అని ఇలా వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు వెనక్కి కూడా తిరిగి రాలేదు. దాంతో కొంత షోకి కళ తగ్గింది. నాగబాబు వెళ్ళిన రోజా కొన్ని ఏళ్ళు ఈ షోనైతే తన భుజస్కంధాల మీద వేసుకొని నెమ్మదిగా నడిపే ప్రయత్నం నడిపించింది కూడా. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమె ఈ షోకి చేసుకుంటూ జడ్జిగా చేసుకుంటూ అక్కడ మేలుగా రకరకాలు ఆలీ ఒక ఆలీ కొన్ని రోజులు, సునీల్ కొన్ని రోజులు, తర్వాత కృష్ణబాబు అని ఇలా రకరకాలు, లేదా ఇద్దరు లేడీ జడ్జిలు కానీ ఇలా కొంతమంది వచ్చి షోకి అయితే ఈ షోకి జడ్జిలుగా వ్యవహరించారు. ఇక ఆమె రోజా గారు ఎప్పుడైతే మంత్రి పదవి అందుకున్నారో అప్పుడు జబర్దస్త్ని వదిలి కూడా వెళ్ళిపోయారు. ఆమెతో పాటు జబర్దస్త్ మీద ఉన్నటువంటి ఆసక్తి కూడా కొంత తగ్గిందని చెప్పుకోవచ్చు. కొద్దిగా వల్గర్ జోకులు ఎక్కువయ్యాయి. నిజం చెప్పాలంటే ప్రస్తుతం చాలామంది జబర్దస్త్ ఆ జబర్దస్త్ షోతో ఆ షోతో కూడా చాలామంది ఫేమస్ అయిపోయారు. అయితే ప్రోమోస్ తప్ప షోలో చూడడం లేదు. చాలామంది ఆ ప్రోమో చూసే సైలెంట్గా ఉండిపోయేటువంటి పరిస్థితి. మల్లెమాల ఒక నిర్ణయం, ఒక కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకుంది. ఏంటంటే ఇప్పుడు జబర్దస్త్ హిట్ అవ్వడంతో ఎక్స్ట్రా జబర్దస్త్ను మొదలుపెట్టినటువంటి యాజమాన్యం ఇప్పుడు రేటింగ్ తగ్గడంతో ఎక్స్ట్రాను తీసేసి మళ్ళీ జబర్దస్త్నే మొదలుపెట్టింది. అంటే ఆ ఒక్క షోనే స్టార్ట్ చేసి వెళ్తూ ఉంది. అంతేకాకుండా రోజా ఇక్కడ రోజా కూడా తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఇంద్రజ గారు తనంతట తానే తప్పుకుంటున్నానంటూ కూడా సమాచారం ఇచ్చింది. రోజా వెళ్ళాక జడ్జిగా ఆమె ప్లేస్ను ఇంద్రజ గారు వచ్చారు. ఆమె కూడా రోజా గారికి రోజా గారి కన్నా ఒక రకంగా చెప్పాలంటే బాగానే మరిపించారని కూడా చెప్పుకోవచ్చు. గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె కూడా బాగా గుర్తింపు వచ్చింది. ఆమె కూడా ఒకప్పట్లో హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకున్నా కానీ ఆ తర్వాత ఈ షోకి వచ్చిన తర్వాత మరికొంత పాపులారిటీ, మరికొన్ని అవకాశాలు కూడా పొందారు. ఇక ఒకానొక సమయంలో రోజా వస్తే ఏ పరిస్థితిలోనైనా సరే నా సీటు ఇవ్వడానికి వెనకాడను అని చెప్పుకొచ్చినటువంటి ఇంద్రజ ఇప్పుడు అదే మాటను నిలబెట్టుకోవడానికి కూడా సిద్ధమయ్యారని కూడా అంటున్నారు. మరి ఇందులో నిజమెంత అనేది కూడా తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే రోజా గారు వచ్చారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ మాట నిలబెట్టుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. రోజా మళ్ళీ జడ్జిగా వస్తే జబర్దస్త్కి పూర్వవైభవం వస్తుందనేసి చాలామంది అనుకుంటున్నారు. కానీ జబర్దస్త్ చూసేటువంటి అభిమానులు కావచ్చు, అటు టీడీపీ జనసేన అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా రోజా వస్తే మేము జబర్దస్త్ షోను కూడా బాయ్కాట్ చేస్తామంటూ కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా కూడా చెప్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మల్లెమాల యాజమాన్యం ఆమెను తీసుకొస్తారా? తీసుకొచ్చి కొన్ని రోజులు ప్రయోగం చేస్తారా? లేకపోతే షోకి ఉన్న రేటింగ్ కూడా పోతుందా? ఏం జరుగుతుంది? ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది కూడా మనం మరి కొన్ని రోజుల్లో చూడబోతున్నాం. చూద్దాం. దీనికి సంబంధించి నిజంగా రోజా గారు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏం జరుగుతుంది, ఉన్న రేటింగ్ కాస్త పోతుందా లేదా రేటింగ్ పెరుగుతుందా అనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.